నమస్తే. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్లను కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తూ వస్తోంది. ఈసారి రాబోయే నెలకు ఒక్కరోజు ముందే పెన్షన్ల పంపిణీని మొదలు పెట్టేసింది. ఆగస్టు ముప్పై ఒకటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పెన్షన్ల పంపిణీని అధికారులు మొదలు పెట్టేశారు. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నెలాఖరున పెన్షన్ పంపిణీ చేసేవారు. అలాంటిది ఇప్పుడు ఒక్కరోజు ముందే ఇస్తుండటంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి ఆదివారం కావటం, ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు హాలిడే కావటంతో సీఎం చంద్రబాబు ముందే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగుల సెలవులకు డిస్టర్బ్ చేయకుండా పెన్షన్దారులకు నగదు అందేలా ఒక రోజు ముందే మొదలుపెట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లులో లబ్ధిదారులకు నేరుగా పెన్షన్లను అందజేశారు. అనంతరం గ్రామసభ నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పెన్షన్ల పంపిణీ గ్రామసభ వేదిక వద్దకు వెళ్లారు. అక్కడే లబ్ధిదారులకు ఆయన పింఛన్ పంపిణీ చేశారు. అయితే తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం సింగవరంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. సింగవరం సర్పంచ్ టీడీపీ నాయకుడు చిన్న పోషయ్య శుక్రవారం పింఛన్ల పంపిణీపై గ్రామమంతా తిరిగి ప్రచారం చేశారు. సైకిల్ తొక్కుతూ ఒక చేత్తో మైక్ పట్టుకొని శనివారం పింఛన్ తీసుకునే వాళ్ళంతా ఇళ్ల వద్దే ఉండాలి అని చెప్పుకుంటూ గ్రామమంతా సైకిల్ పైనే తిరుగుతూ చుట్టేశారు. వాస్తవానికి దండోరా వేసేందుకు ఎవరూ ముందుకు రావటం లేదని, ఆటో పెట్టి ప్రచారం చేసేంత స్తోమత లేదని ఆయన చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం పంచాయతీ ఖజానాను ఖాళీ చేసిందని ఆయన ఆరోపించారు. అయితే ఏపీలో శనివారం భారీ వర్షాలు పడుతున్నందున చాలా చోట్ల పెన్షన్లు ఇంటికి వెళ్లి ఇవ్వడానికి అంతరాయం ఏర్పడుతోంది. అందుకే సచివాలయ ఉద్యోగులకు, ప్రజలకు సీఎం చంద్రబాబు ఓ వెసులుబాటు కల్పించారు. ఇబ్బందులుంటే వచ్చే రెండు రోజుల్లో పంపిణీ పూర్తి చేయవచ్చునని చెప్పారు. దీనిపై సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి తీసుకురావద్దని, టార్గెట్ పెట్టొద్దని కలెక్టర్లను ఆదేశించారు. వర్షాలు లేని ప్రాంతాల్లో యథావిధిగా పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని సూచించారు. మరోవైపు అక్టోబర్ రెండు నుంచి అర్హులైన వారికి కొత్త పెన్షన్లు ఇస్తామని కూడా టీడీపీ ప్రకటించింది. అనర్హుల పెన్షన్ తొలగించి అర్హులకు మాత్రమే ఇస్తామని వెల్లడించింది.